దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన ద్వారానే నాకు కృప కలుగుతుంది, కృప పొందుతాను అనే ఒక నిశ్చయానికి, ఒక నిర్ణయానికి, ఒక కన్ఫర్మేషన్కి వచ్చిన హానా దేవుని యందు నిశ్చయముగా అద్భుతం చూచి ఉన్నది. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మనం గమనించినట్లయితే దేవుని సన్నిధిలో దేవుని యొక్క కృపను పొందుకున్న హానా మొక్కుబడిని చెల్లించి ఉన్నది. First Samuel chapter 1 verse 21 మనం గమనించినట్లయితే, మొదటి సమూయేలు గ్రంథం 1వ అధ్యాయము 21వ వచనంలో, ఎల్కానాయు అతని ఇంటి వారందరూ యెహోవాకు ఏటేటా అర్పించు బలి అర్పించుటకు మ్రొక్కుబడిని చెల్లించుటకు పోయిరి. 22వ వచనం, అయితే హేనా బిడ్డ పాలు విడిచు వరకు నేను రాను, వారు యెహోవా సన్నిధిని అగుపడి తిరిగి రాక అక్కడనే ఉండునట్లుగా నేను వాణ్ణి తీసుకొని వత్తునని తన పెనిమిటితో చెప్పి వెళ్ళకై ఉండెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గమనించినట్లయితే 21 verse, the man Elkanah and all his house went up offer to the Lord the yearly sacrifice and pay his vow. Praise the Lord, hallelujah. గమనించినట్లయితే అతని ఇంటి వారందరూ యెహోవాకు ఏటేటా అర్పించు బలి అర్పించుటకు మ్రొక్కుబడి చెల్లించుటకు పోయేరి. దేవుని స్తోత్రం. మనము మ్రొక్కుబడి ఒప్పుకున్నప్పుడు we have to pay that vow unto the Lord. Praise the Lord. ఎందుకంటే మనము మ్రొక్కుబడి మ్రొక్కుకొని చెల్లించకపోతే అది మ్రొక్కుకొనకపోవుటయే మంచిది. మనము మ్రొక్కుబడులు దేవుని సన్నిధిలో సవినయముగా అర్పించే వారముగా ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తొలకరి వాన కార్యక్రమమును వీక్షించున్న ప్రియ బిడ్డలారా, నువ్వే శ్రమలో ఉన్నావో, ఏ దుఃఖంలో ఉన్నావో, ఏ వ్యాకులతలో ఉన్నావో, ఏ నిరుత్సాహంలో ఉన్నావో, whatever distress might be, whatever discourage might be, whatever problem might be, whatever sickness might be, whatever mentally a disorder might be, God is going to heal you. God is going to solve all your problems. Just lean into the Lord. Lean into the Lord and pray without ceasing. Have a strong faith in the Lord. Be courageous into the Lord. Oh, so that you can see great and mysterious miracles in your life. Praise the Lord. Hallelujah. తొలకరి వాన కార్యక్రమంను వీక్షించిన ప్రతి బిడ్డ కూడా దేవుని సన్నిధిలో జ్ఞాపకము చేసుకోవాల్సింది ఏంటంటే, we must not have any another options. We have to look unto the Lord only. మన గురి ఎవరు అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి వైపే చూచు మన పయనము సాగించినప్పుడు మనము బహుమానము ఖచ్చితంగా పొందుకుంటాం. Whatever gift might be, whatever problem might be, whatever circumstances might be, but God will take away all Your problems and the hindrances and the circumstances, and He will make you with joy and happiness, and He will fill you with peace and fullness of happiness. Praise the Lord. Hallelujah. తొలకరి వాన కార్యక్రమంను వీక్షించిన ప్రియబిడ్డలారా, మరి ఈ యొక్క ప్రాముఖ్యమైన సమయంలో హన్నా శ్రమలో దేవుని ఆశ్రయించినది, దేవుని వైపే చూచి ఉన్నది, దుఃఖములో దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించి ఉన్నది. పట్టుదలతో ప్రార్థన, పట్టుదలతో కూడిన ప్రార్థన, శ్రమలో దేవుని వైపు చూచే అనుభవము, పట్టుదలతో కూడిన ప్రార్థన అనుభవము, విశ్వాసముంచే అనుభవము, దేవుని సన్నిధిలో మొక్కుబడులు చెల్లించే అనుభవము మనం కలిగి ఉండాలి. We need to have such kind of experiences in our life. Praise the Lord. Hallelujah. ఈ ప్రాముఖ్యమైన సమయంలో గమనించినట్లయితే ఐదవదిగా మరి ఆశీర్వాదములకు పాత్రురాలయ్యింది. ఫస్ట్ శామ్యూల్ గమనించినట్లయితే 21లో మనము ఇక్కడ చూడవచ్చు, దేవుని యొక్క ఆశీర్వాదమును పొంది ఉన్న హన్నా నేను వాణ్ణి తీసుకొని వత్తునని తన పెనిమిటితో చెప్పి వెళ్ళక ఉండెను. కాబట్టి ఆమె పెనిమిటి ఎల్కానా, నీ దృష్టికి ఏది మంచిదో అది చేయుము, నువ్వు వానికి పాలు మాన్పించు వరకు నిలిచి ఉండుము, యెహోవా తన వాక్యమును స్థిరపరచును గాక. Amen. Hallelujah. Hallelujah. We have to follow His footsteps and we have to obey unto His word. Here we can see, మనం గమనించినట్లయితే 23వ వచనంలో verse 23, Elkanah her husband said to her, do what seems best to you. Wait until you have weaned him only. May the Lord establish his word. So the woman remained and nursed her son until she weaned him. Praise the Lord. Hallelujah. గమనించినట్లయితే 23వ వచనం, కాబట్టి ఆమె పెనిమిటి అయిన ఎల్కానా, నీ దృష్టికి ఏది మంచిదో అది చేయము, వానికి పాలు మాన్పించు వరకు నిలిచి ఉండుము, యెహోవా తన వాక్యమును స్థిరపరచును గాకని ఆమెతో అనెను. కాగా ఆమె అక్కడనే ఉండి తన కుమారుని పాలు మాన్పించు వరకు అతన్ని పెంచుచుండెను. Praise the Lord. దేవుని యొక్క ఆశీర్వాదము, showers of blessings fall upon her. దేవుని యొక్క ఆశీర్వాదము ఆమె అనుభవించి ఉన్నది దేవుని సన్నిధిలో. ప్రియబిడ్డలారా, శ్రమలో మనము ఎవరి వైపు చూస్తున్నా మనకు కలిగి ఉన్న గురి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే. విశ్వాసమును దాన్ని కొనసాగించు కర్త అయిన యేసు వైపే మనం చూచుచు మనం పయనము సాగించే వారముగా ఉండాలి. తర్వాత దేవుని సన్నిధిలో మనము పట్టుదల కలిగి ప్రార్థించే అనుభవం కలిగి ఉండాలి. మూడవదిగా గమనించినట్లయితే దేవుని యందు పూర్ణమైన విశ్వాసము కలిగి జీవించే వారముగా ఉండాలి. దేవుని సన్నిధిలో నాలుగవదిగా దేవుని యొక్క మొక్కుబడులు దేవుని సన్నిధిలో మనం చెల్లించే వారముగా ఉండాలి. దేవుని ఆశీర్వాదమునకు పాత్రులకు ఉండడానికి మనం పిలువబడి ఉన్నాము, వారసులుగా ఉంచబడడానికి పిలువబడి ఉన్నాము. కాబట్టి దేవుని ఆశీర్వాదము నిండుగా మన మీద, కుటుంబాల మీద కుమ్మరింపబడి ఆ యొక్క ఆశీర్వాదం అనేకులకు పంచే వారంగా ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రాముఖ్యమైన సమయంలో ప్రియబిడ్డలారా, మనము ఏ మనుషుని ఆశ్రయించక, ఏ మనుషుని వైపు చూడక, మన దిక్కు అయిన మన యేసయ్య, ఎవర్ చేంజింగ్ గాడ్, నిరంతరం మనతో ఉన్నవాడు, నిత్యము స్తోత్రము నొందదగిన వాడు, సర్వలోకానికి చక్రవర్తి అయిన మన యేసయ్యను మనం ఆరాధిస్తూ మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా, శ్రమలో దేవుని వైపు చూస్తూ పట్టుదల విశ్వాసమును కలిగిన బిడ్డలాగా జీవిస్తూ నిత్యము ఆయన ప్రేమకు కృపకు పాత్రలు అవ్వాలని కోరుకుంటూ ఈ మాటలు ముగించున్నాను. మన జీవం కలిగిన జీవాధిపతి అయిన యేసయ్య ఈ మాటలు మన వినికిడిలో నీరు కట్టి ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, వందనములు, స్తోత్రములు తండ్రి. నా జీవితంలో ఎంతో చేదు అనుభవం ప్రభువా, గర్భఫలము లేక తండ్రి ఎంతో నిష్ఠూరంతో, నిస్సహాయతతో, మనోవిచారంతో, వ్యాకులతో ఉన్న ఆయా అనేకుల చేత గుడ్రాలను పిలిపించుకుంటా అన్న తండ్రి, శ్రమలో మీ వైపు చూచి ఉన్నది, శ్రమలో మీ వైపు చూచుచు ప్రభువా మీ సన్నిధిలో పట్టుదల కలిగి ప్రార్థించి ఉన్నది, మీ సన్నిధిలో పట్టుదల కలిగి విశ్వాసంతో నిరీక్షించి ఎదురు చూచి ఉన్న హన్నా తండ్రి మీ యొక్క కృపను పొందుకుని ఉన్నాను అని విశ్వసించి ప్రభువా విశ్వాసముతో స్థిరపడినప్పుడు మీరు చేసిన అద్భుత కార్యాన్ని బట్టి మొక్కుబడి చేసుకొని ఉన్నది. అయా మొక్కుబడి ద్వారా ప్రభువా తండ్రి గొప్ప ఆశీర్వాదము పొంది అనేకులకు ఆశీర్వాద పాత్రురాలుగా ప్రభా కుమారుని తండ్రి మీకు అర్పించి ఉన్నది. స్తోత్రం దేవా. అటువంటి సమర్పణ కలిగిన జీవితము యేసు నామములో ప్రతి బిడ్డకు అనుగ్రహింపబడును గాక. O Lord, grant each and every one such a kind of faith, Lord. Help them, Lord, to have a strong prayer life, each and every one, Lord Jesus, at this time. దేవా తండ్రి, శ్రమలో తండ్రి కృంగిన వారమైతే అయా చేతగాని వారం అవుతాం, కానీ శ్రమలో మీకు మొరపెట్టుకొని మీరు చేయు తండ్రి అద్భుత కార్యములు చూడగలిగిన శక్తి కలిగిన అనుభవం యేసు నామములో ప్రతి బిడ్డకు కూడా పొందుదురు గాకని ప్రార్థిస్తున్నాం దేవా. స్తోత్రం. ఎవరికి చెప్పుకోలేక, ఎవరికి తోటు పంచుకోలేక ప్రభా అయా తండ్రి మనోవ్యాకులతతో, మనోవిచారంతో కృంగిపోతున్న ప్రతి బిడ్డను తేరిచుడు ప్రభు, మీకు స్తోత్రములు. O Lord, Lord Jesus, Jehovah Jireh, you are a provider master. You supply all the needs according to riches and glory, O Lord Master. దేవా మీ మహిమైశ్వర్యము చొప్పున ప్రతి బిడ్డకు కావలసిన ప్రతి ఒక్క అవసరత యేసు నామములో తీర్చబడును గాక. సంతోష సమాధానములతో కుటుంబాలను నింపండి, సమృద్ధితో నింపండి, మంచి ఆరోగ్యములతో నింపి బలపరచండి దేవా. స్తోత్రం. నిట్టూర్పు, నిస్సహాయతలు, నిరుత్సాహముల నుండి విడుదల యేసు నామములో కలుగును గాకని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను ఆనందము, సంతోషము, రక్షణ ఆనందము అయా మహిమైశ్వర్యంతో నింపి బలపరచమని, మీరు రాకడకు తండ్రి పరిశుద్ధులుగా సిద్ధపరచమని వేడుకొంచు ప్రార్థిస్తూ దేవా తండ్రి కార్యక్రమంలో ప్రభువా ముందుకు సాగడానికి మీ కృప నిండుగా కుమ్మరించమని యేసు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి.
Amen, amen, amen. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మాదరణాన్యోన్య సహవాసం ఇప్పుడు సదాకాలము కూడి ఉన్న మనకును, సర్వలోక పరిశుద్ధులకును, నశించిపోతున్న ఆత్మలకును, తొలకరి వాన కార్యక్రమం విరివిగా వీక్షించిన ప్రతి కుటుంబమునకు, ప్రతి బిడ్డకు ప్రత్యేకమైన దీవెనలు నిండుగా కుమ్మరింపబడును గాక. Amen, amen, amen. May God bless you all. Praise the Lord.